వైన్ అంటే ఎరుపు, తెలుపు, గులాబీ రంగులో ఉంటుందని అందరూ అనుకుంటారు. కానీ ఈ మధ్య బ్లూ వైన్ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. చూడటానికి చాలా అందంగా కనిపిస్తున్న ఈ వైన్ తాగేందుకు చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మార్కెట్లో ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న బ్లూ వైన్ గురించి ఈ వీడియోలో మీకోసం. రెండు వేల పదహారులో ఓ స్పానిష్ బృందం వైన్ రంగు మీద ప్రయోగాలు చేయాలని కొన్ని నిబంధనలను ఉల్లంఘించి బ్లూ వైన్ను సృష్టించింది. ఈ వైన్ రంగు కోసం ఉపయోగించే ద్రాక్ష దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ప్రత్యేకమే. ప్రత్యేకమైన మెసరేషన్ టెక్నిక్ ద్వారా ఈ ద్రాక్ష రసాన్ని అందోసైనిన్ అనే ఎర్ర ద్రాక్షతో కలుపుతారు. దీనివల్ల ఈ వైన్కి నీలం రంగు వస్తుంది. మెసరేషన్ ప్రక్రియలో అన్ని ద్రవాలని ఒకే విధమైన కొలతతో తీసుకుంటారు. బ్లూ కలర్ రావడంలో అందోసైనిన్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో ఎటువంటి కృత్రిమ రంగులు ఉపయోగించరు. అందోసైనిన్ వైన్ రుచిపై తక్కువ ప్రభావాన్ని చూపుతుంది కాబట్టి ఇది ప్రధానంగా తెల్ల ద్రాక్షల రుచినే కలిగి ఉంటుంది. అందుకే ఈ వైన్ రిఫ్రెష్గా అనిపిస్తుంది. బ్లూ వైన్ ప్రత్యేకించి మిలీనియల్స్, కొత్తదనం కోరుకునే వైన్ ప్రియుల కోసం చేసింది. పెద్ద పెద్ద పార్టీల్లో ఇది స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంది. నిబంధనలు ఉల్లంఘించి తయారు చేసిన ఈ వైన్ విపరీతమైన పాపులారిటీ తెచ్చుకుంది. అందుకే దీనిపైన వివాదాలు కూడా ఉన్నాయి. సంప్రదాయ వైన్తో దీనికి ఎటువంటి సంబంధం లేదని కొందరు వాదిస్తారు. ఇది కేవలం మార్కెటింగ్ జిమ్మిక్గా మరికొందరు పరిగణిస్తారు. ఇక కొంతమంది అయితే తెల్ల ద్రాక్షకి అందోసైనిన్ను కలపడం అసలు జరిగే పనే కాదంటారు. ఎన్ని వాదనలు వివాదాలు ఉన్నప్పటికీ ఈ వైన్ మాత్రం ఔత్సాహికుల్ని ఆకర్షిస్తూనే ఉంది.